హలో హాయ్ అందరికీ నమస్తే, నేను మీ Rajitha Vlogs. ఈరోజు నేను బయటకు వెళ్తుంటే నా స్కూటీలో పెట్రోల్ అయిపోయింది. పెట్రోల్ కొట్టించుకుందామని భారత్ పెట్రోలియం బంక్ అయితే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత 100 రూపీస్ పెట్రోల్ కొట్టండి అంటే 200 రూపీస్ కొట్టించుకోండి అమ్మ, ఆఫర్స్ ఉన్నాయి, మెగా లక్కీ డ్రాస్ ఉన్నాయి, కూపన్స్ కూడా విన్ అవ్వచ్చు, weekly, monthly and mega lucky draws అని చెప్పారు. 2 వీలర్స్ అండ్ 3 వీలర్స్ వాళ్ళకి 200 రూపీస్ నుంచి స్టార్టింగ్, అలాగే 4 వీలర్స్ వాళ్ళకి 1000 రూపీస్ నుంచి స్టార్టింగ్ పెట్రోల్ కొట్టించుకోవాలి. అలాగే బిల్ మాత్రం మోస్ట్లీ అండి, బిల్ తీసుకున్న తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న స్కాన్లో మన గూగుల్ నుంచి స్కాన్ చేసి మొబైల్ నెంబర్ రిజిస్టర్ చేసుకొని బిల్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఈ లక్కీ డ్రాలో విన్ అయిన వాళ్ళకి మంచి మంచి గిఫ్ట్సెస్ ఉన్నాయండి. Thar jeep, car, bikes, mobile phones, smart watches, rice cookers ఇలా చెప్పుతూ పోతూ ఉంటే చాలా గిఫ్ట్స్ ఉన్నాయి. ఈ ఆఫర్ మాత్రం నవంబర్ 7 వరకే లాస్ట్. మరెందుకు ఆలస్యం, మీ లక్ని కూడా టెస్ట్ చేసుకోండి. ప్రతి భారత్ పెట్రోలియం బంప్లో ఈ ఆఫర్స్ అవైలబుల్ ఉన్నాయి. చలో మీ లక్ ఏంటో టెస్ట్ చేసుకుందాం పద.